లేదా 1 కేజీ పౌడర్ అయితే 1 కేజీ, లిక్విడ్ అయితే 1 లీటర్. ఇది ఇందులో నీళ్ళు ఎంత ఉంటాయంటే అందాజుగా మీకు 400 నుంచి 450 లీటర్ల నీళ్ళు ఉంటాయి. 400 లీటర్లు గ్యారంటీగా ఉంటాయి. సో అందులోకి మీరు కనీసం లీటర్ లీటర్ లేదా కేజీ కేజీ పౌడర్ని అన్ని ప్రతి ఐటెంకి ఒక కేజీ దీనిలో కలిపేసి బాగా నీళ్ళలో కలిపేస్తారు. ఇప్పుడు ఇవన్నీ కూడా బయో ఇనాక్యులెంట్స్తో రిచ్గా ఉన్నటువంటి నీళ్ళు కదా. దీనిలోకి ఇప్పుడు కట్టలు కట్టారు కదండి, ఆ కట్టలు కట్టినవన్నీ తీసుకొచ్చి వేర్లు మునిగేలాగా పెట్టారు. కట్టారు కదా, ఆ కట్టలను తీసుకొచ్చి పెట్టారు.
శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు రుద్రవరం గ్రామంకి ఈ మండలానికి రావడం జరిగింది. ఇక్కడ ఉండే వ్యవసాయ పంటల్లో ప్రధానంగా వరి, మినుము, పసుపు, మిరప ఇటువంటి పంటల్లో రైతు వ్యవసాయ ఆర్బీకే సిబ్బందికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మా కృషి విజ్ఞాన కేంద్రం యొక్క సేవలు అన్ని జిల్లాలోని అన్ని మండలాలకు విస్తరించాలనే ఉద్దేశంతో ఇక్కడ మా చైర్మన్ గారు పెండేకంటి బాలాజీ గారు ఒక సబ్ సెంటర్ లాంటిది ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వ్యవసాయ సిబ్బందికి వాళ్ళకు శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. వాటిల్లో ఇప్పుడు మనకి ఈసారి వర్షాలు మనకు టైంలో పడ్డాయి. ఇప్పుడు వేసుకునే పంటల్లో పురుగులు తెగుళ్ళు రాకుండా మనం ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ఏ పంటల్లో ఏ విధంగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి, ఈ అన్నిటి కార్యక్రమాల మీద మనము వ్యవసాయ సిబ్బందికి ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు వరి సాగులో ప్రధానంగా వరి సాగు అంటానే మన రైతులు నారు పోసుకోవడము, నాటుకోవడము, ఇలా దమ్ము చేయడము, కూలీల కొరత ఉండడము, ఇలా మనకు వరి సాగులో పెట్టుబడి ఖర్చు ఎకరానికి 30,000 రూపాయల వరకు మనకు పెట్టుబడి వస్తూ ఉంది. ఈ ఖర్చును, సాగు ఖర్చును తగ్గించేదానికి ఇప్పుడు నేరుగా వరి విత్తే పద్ధతి కూడా మనం పాపులర్ చేసుకోవాలి. ఈ నేరుగా విత్తుకునే పద్ధతి మనం ఎందుకు పాపులర్ చేసుకోవాలి, ఎందుకు దాన్ని రైతులు పాటించాలి అనే విషయానికి వస్తే, ఈ నేరుగా వరి విత్తనం సాగు చేసుకోవడం వల్ల రైతు ఎకరానికి 10 నుంచి 15 వేల రూపాయలు ఆదా చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే, మనం ఒక ఎకరా వరి నాటాలంటే 30 కేజీలు విత్తనం వడ్లు వాడతాము. నారుమడి తయారు చేసుకోవాలి. మనం దాన్ని ఒక నెల రోజుల వరకు సాకాలి. తర్వాత మళ్ళా మెయిన్ పొలంలో, ప్రధాన పొలంలో నాటేటప్పుడు పొలాన్ని దమ్ము చేయాలి. ఇలా చేయాలంటే మనం ఎకరానికి దాదాపు 5-6 వేల రూపాయలు మనకు ఖర్చు అవుతుంది. అంటే ఒక ఎకరానికి నారు పెంచుకోవాలంటే 30 కేజీలు వడ్లు వాడతాం. ఆ విధంగా మనము పొలాన్ని దమ్ము చేయాలన్నా ఈ విధంగా తీసుకుంటే 5-6 వేల రూపాయలు మనం ఖర్చు పెడతాం.
అలా కాకుండా మనము టైంలో వరి వేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకేమవుతుందంటే కాలువల్లో నీళ్లు తొందరగా రావు, బావుల్లో నీళ్లు మనకు వర్షాలు సకాలంలో పడకపోవడం వల్ల బావుల్లో కూడా నీళ్లు ఉండవు. మనం అటువంటి సమయంలో వరిని సకాలంలో సాగు చేసుకోవాలంటే మనకి ఇప్పుడు పడే వర్షాలని ఆధారంగా చేసుకొని మనము టైంలో వేసుకునే విధంగా జూలైలో అట్లా జూన్ జూలైలో మనకు వర్షాలు పడతానే మామూలుగా వేసుకునే విధంగా ఎకరానికి ఒక 15-16 కేజీల వడ్లని డైరెక్ట్గా మనం 6 చెక్కల గొర్రుతో వేసుకుంటే మనకు సరిపోతుంది. తర్వాత నెల తర్వాత మనము నీళ్లు పెట్టుకుంటే మనకు నీళ్లు అవైలబుల్ని బట్టి నీళ్లు పెట్టుకోవచ్చు. కాదంటే ఈ సమస్యలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే చాలామంది రైతులు ఈ కలుపు ఎక్కువ వస్తుందని ఈ పద్ధతిలో రావడానికి వెనుకంజ వేస్తున్నారు. కాదంటే ఇప్పుడు మనకు మార్కెట్లో అన్ని రకాల కలుపు మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ రకము సాగులో వరి విత్తనం వేసిన వెంటనే అదే రోజు కానీ లేదా పక్క రోజు కానీ ఒక ఎకరానికి 1 లీటర్ పెండిమిథలిన్ అనే కలుపు మందు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పైరు ప్రాథమిక దశ నుండి కలుపు లేకుండా చూసుకోవచ్చు. తర్వాత ఒకవేళ అప్పుడు చేసుకోలేని పక్షంలో మనకు వరి విత్తనం వేసిన తర్వాత 15 నుంచి 20 రోజుల లోపు కూడా మనం కలుపు మందులు అందుబాటులో ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా మనము నామినీ గోల్డ్ బిస్పెరిబ్యాక్ సోడియం అనేది ఎకరానికి 80 నుంచి 100 ml మందు మనం పిచికారీ చేసుకున్నట్లయితే మన పొలంలో ఉండే అన్ని రకాల కలుపు మొక్కలు కూడా మనము నివారించుకోవచ్చు. తర్వాత నెల తర్వాత కూడా ఏమన్నా వెడల్పాకుల కలుపు మొక్కలు ఉన్నా కూడా మనం 2,4-D sodium salt అనే మందు కూడా మనం ఎకరానికి 400 గ్రాముల మందు అంటే లీటర్ నీటికి 2 గ్రాముల మందు పిచికారీ చేసుకుంటే మనకు కలుపు కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తర్వాత నెల తర్వాత మనకు నీటి అవైలబుల్ని బట్టి పొలంలో నీళ్లు పెట్టుకోవడం వల్ల మనము దాదాపు 25% నీళ్లు కూడా ఆదా చేసుకోవచ్చు. అలా మనకు నీటి మీద కూలీల కొరత, మనం ముఖ్యంగా ఒక ఎకరా వరి నాటాలంటే ప్రస్తుతం కూలీల కొరత అధికంగా ఉంది. ఒక ఎకరా వరి నాటాలంటే 5 నుంచి 5,000 రూపాయల వరకు మనకు కూలీలు.